ఎక్కువ ఉంటే వస్తాయి సార్.
ఏమండదు.
ఉత్తినా సార్ కూడా తెలుసు. మీరు మరేంటి సార్?
తీయండి, మీరు తీస్తాను రా.
వాయిస్ కూడా వచ్చేస్తుంది.
నా వాయిస్ తీయ. అయ్యా సూపరా సపోటా కాయలు. మా తోటలో సపోటా కాయలు ఎంత బాగున్నాయి. ఈవేళ ఖాళీ దొరికాం. ఇంకేటి ఉన్నాయి? యా సూపరా. కానీ ఇలా తీస్తే పోతాయి. కానీ మరి తప్పదు, చెట్టు ఎక్కలేం కదా. ఈసారి ఎక్కుదాం చెట్టు. రాలేదే, క్లోజప్లో తీయమ్మా. ఇది ఒకటి సపోటా కాయ. కాయలు కూడా చూపిస్తుండు దగ్గరే. ఇదిగో
సరే సరే.
ఇవన్నీ కాయలే. సపోటా చాలా స్వీట్గా ఉంటాయి. ఇప్పుడు ఉంటాయి, స్వీట్గా ఉంటాయండి. మరి తీయగుండవా? నేను ఎటు వెళ్తే నాకాసి తీయమ్మ నువ్వు. సూపరా, బాగుందా? ఎక్కడ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. ఒకసారి రా చూపించు. ఇదిగో ఇది పంపర పనస. నన్ను కూడా చూపించే. ఇంతకంటే పెద్దవి ఇవన్నీ. ఇదిగో చూడు, ఇదొకటే సూపర్. ఇయా ఇంకా పెద్దది ఇది. ఇవన్నీ కూడా పిట్ట కొంచెం కోత ఘనం అన్నట్టు మొక్క చిన్నదైనా కాయలు మాత్రం బహు విరివిగా కాసి ఉన్నాయి ఇవి. 5 మినిట్స్ పైన రావాలి వీడియో. ఇదిగో ఇది చూడు, మరీ పెద్దగా ఉంది ఇది చూడు. ఇది సాయంత్రం వెళ్ళినప్పుడు తెంపేద్దాం, ఏమంటావు?
జూమ్
ఇంకేముంది ఈ చెట్టుని? ఇంకెక్కడ ఉన్నాయి మేసర్? ఆ చెట్టు ఎక్కలే మీదకే. మళ్ళీ రెండో రౌండ్ వచ్చినప్పుడు తీద్దాం. ముందల్లా చెట్టుకి వెళ్దాం.
అవి పోతాయి.
మళ్ళీ ఇప్పుడు తీసేస్తాం రా సత్యనారాయణ మేషాన్ని. ఈసారి ఇంకో చెట్టు ఎక్కేద్దాం.
లేండి.
ఇది ఆయన వస్తాను రేటు సైట్లకి.
సైట్లో కాదండి,
వీడియోలకే.
వీడియో మాకు వాకింగ్ వీడియోలో అది.
నాయుడు మాస్టర్ 2 సార్లు కనిపించారు సార్ మీతో.
ఎవరిదో కానీ లేదు, చెట్లు మాత్రం మనయే అమ్మేసాం. కానీ రామా
ఇదిగో ఇది ఉంది.
ఇద్దాం అన్నీ. చూడు ఈ కాయలు దగ్గర నుంచి తీయు, చూడు ఎంత బాగున్నాయో. చెమట ఎక్కిపోతుంది. ఏయ్ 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 ఇక్కడైతే కింద పడితే మాత్రం పోయినట్టే, వేస్టే.
ఎవరు ఉన్నారంటే అడిగితే ఎవరు లేరని చెప్పి
సరే సార్.
తర్వాత వచ్చారండి వీళ్ళు అని చెప్తా. నీ ఇష్టం అమ్మా. మే తీసు
రమేషే ఉన్నాడని చెప్పు. రమేష్ లేబర్ పని చేస్తున్నారంటే అని చెప్పి
సూర్యుని మేసరు ఉన్నారని చెప్పి పర్లేదు,
నేనున్నానని చెప్తా.
సూర్యుని మేసరు ఉన్నారని చెప్పి పర్లేదు, ఏమనరు. మనం తెంపుకున్నా సార్ ఏమనరు మనల్ని. మంద తోట అమ్మ
వర్షం పడ్డం వల్ల కొంచెం పెరిగాయి.
రా.
వర్షం పడ్డం వల్ల పెరిగాయి.
కాయలు పెరిగాయి కదా. చూడండి మనిషి ఎక్కడ ఉన్నాయో
ఎక్కడ ఉండదు అదే పారేసాను.
ఇవన్నీ బాగా ముదిరే కదా. ఇదిగో ఈ రొమ్మను బాగున్నాయి. కొంచెం పెద్ద కర్ర ఉండాలి బాస్ దీనికి.
పొడవకర్ర తీసుకో.
తీద్దాం తీద్దాం. ఇదిగో చిలక కూడా కొట్టింది, దీన్ని చూపించు బాసు. ఇదిగో ఉడతలు అనుకుంటా, ఇదే ఉడత. ఇది పండిపోయింది. ఓ చట్నీ మాగిన పండు తింటే అబ్బా బాబా నా భూతో.
అప్పుడు ఒక నిమిషం ఉండేది, అప్పుడు ఏకంగా 10
చూడు పట్టుకో.
వర్షం పడుతుంది.
అమ్మాయ్యా పెట్టే నెమ్మదిగా ఎత్తిస్తే మళ్ళీ పనికిరావు, మొగ్గ పాడైపోతాయి. ఏ ఇక్కడ ఒకటి మంచిది వదిలేసామే. ఇటు పక్క వెళ్దారా. ఇక్కడ ఏది, ఇక్కడ ఒకటి ఉండాలి కదా. ఇదిగో ఈ గుత్తులో చూడు. ఏ చెంకులు పడుతున్నాయి. ఇదిగో ఇక్కడ కూడా మంచిగా ఉన్నాయి కొమ్మలు చూడు.
ఇంకెక్కడ ఉన్నాయి? ఇంకా సూపర్గా వస్తుంది. ఇది 1 lakh views దాటిపోవాలి, అర్థమైందా? ఎంత కష్టపడి చేస్తాను.
వర్షంలో అది కూడా.
వర్షమా? అవి మా అమ్మలో వర్షం వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. అది వర్షం కాదు, చినుకులు. ఇలాగైతే మొన్న ఎప్పుడు వద్దును స్వామి. వాహు హా హా హా. దా ఇట్రా. ఇదిగో చూడు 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 చూడు, చూసావా? తీసావు దీన్ని. పడు. అయ్యా సూపర్. ఇంకెక్కడ ఉందా? ఇదిగో మామిడి చెట్టు కూడా తెద్దాం. మామిడికాయలు కూడా ఈరోజు మన మామిడి చెట్లు చూపిద్దాం. దీన్ని ఉన్న కొమ్మని ఎన్ని నిమిషాలు అయింది?
8.
ఆపి ఆపి బస్సు.